Hi, welcome to hashtag U. నేను మనోజ్. పార్లమెంట్ ఎన్నికల తర్వాత తెలంగాణ కమలం పార్టీలో జోష్ తగ్గిపోయింది. ముప్పై ఐదు శాతం ఓట్లు, ఎనిమిది ఎంపీ సీట్లు వచ్చినా ఆ వాతావరణం కానీ ఆ స్థాయి ఉత్సాహం కానీ కనిపించట్లేదు పార్టీ శ్రేణుల్లో. సో ఊపు మీద ఉండాల్సిన పార్టీ క్యాడర్లో నిరాసక్తత పెరిగిపోతుందని అంటున్నారు. పార్టీ రాష్ట్ర అధ్యక్షుడి మార్పు ఉంటుందని, ఏ రోజైనా కొత్త అధ్యక్షుడు రావచ్చన్న ప్రచారంతో ఇప్పుడున్న టీం అంతా యాక్టివ్గా పనిచేయకపోవడమే అందుకు కారణమన్న విశ్లేషణ కూడా పెరిగిపోతున్నాయి. సో దీనికి తోడు ప్రస్తుతంగా రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న కిషన్ రెడ్డి మరోసారి కేంద్ర మంత్రి కావడం, ఇంకా కీలకమైన బొగ్గు గనుల శాఖను ఆయన కేటాయించడంతో ఆ పనుల్లో చాలా ఆయన బిజీగా ఉంటున్నారట. సో అందుకే ఎక్కువ సమయం ఢిల్లీ కేటాయించాల్సి వస్తుంది ఆయన. అది చాలదన్నట్టు మరోవైపు జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల ఇన్ఛార్జ్ బాధ్యతలను కూడా కిషన్ రెడ్డికి అప్పగించింది పార్టీ అధిష్టానం. సో అందుకే టైం దొరికినప్పుడల్లా అటువైపు వెళ్తున్నారు ఆయన. గతంలో వారాంతంలో రాష్ట్రానికి వచ్చేవారు కిషన్ రెడ్డి, కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా లేదట. వీకెండ్స్ జమ్మూ కాశ్మీర్ ట్రిప్స్ పెట్టుకోవడంతో తెలంగాణకు చుట్టపు చూపుగానే వస్తుందట. రాష్ట్ర అధ్యక్షుడి పరిస్థితే అలా ఉంటే ఇక పార్టీలో ఉత్సాహం ఏముంటుంది క్యాడర్ల అనే ప్రశ్నలు ఇప్పుడు తెలంగాణ బీజేపీలో ఇంటర్నల్ టాక్గా నడుస్తుంది. సో చివరికి తన సొంత నియోజకవర్గం సికింద్రాబాద్ కూడా టైం కేటాయించలేకపోతున్నారట కిషన్ రెడ్డి. సో ఇక జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయేంత వరకు కూడా కిషన్ రెడ్డి రాష్ట్రానికి ఎక్కువగా వచ్చే అవకాశం లేదు. అలాంటప్పుడు ఇక అక్కడ పార్టీ రోజువారీ కార్యక్రమాల్లో ఎలా పాల్గొంటారనేది క్వశ్చన్. ఎలాగూ కొత్త అధ్యక్షుడు వస్తారు కదా, అది కూడా కిషన్ రెడ్డి కూడా పెద్దగా ఇనిషియేట్ తీసుకోవడం లేదనేది ఇంకో వాదన. కారణం ఏదైనా సరే, సరే నాయకత్వం లేక తెలంగాణ బీజేపీలో స్తబ్దత పెరిగిపోతుంది, దీనికి ఇప్పుడే చెక్ పెట్టుకుంటే తర్వాత సెట్ చేయడం కష్టమవుతుందన్న అభిప్రాయం పెరుగుతుంది పార్టీ వర్గాల్లో. సో అధిష్టానం ఏం చేస్తుంది చూడాలి మరి. సో నిజంగా ఒక రకంగా తెలంగాణ బీజేపీ చీఫ్ ఎవరైనా మీరు అనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.